నమస్కారం పిల్లలు, ఈరోజు మనం గోళాకార దర్పణాల్లో కాంతి పరావర్తనానికి సంబంధించినటువంటి ప్రాథమిక భావనల గురించి తెలుసుకుందాం.
పిల్లలు, ఇక్కడ కొన్ని చిత్రాలను చూడండి. ఏమున్నాయి చిత్రాల్లో? దర్పణాలు కనిపిస్తున్నాయి కదా. ఒకసారి దర్పణాల్లో ఉన్నటువంటి ప్రతిబింబాల్ని జాగ్రత్తగా పరిశీలించండి. అన్ని దర్పణాల్లో ప్రతిబింబాలు ఒకే రకంగా కనబడుతున్నాయా? ఒకే విధంగా ఏర్పడి ఉన్నాయా? మరి ప్రతిబింబాల్లో వక్రతలాలు గల దర్పణాల్లో ఏర్పడిన ప్రతిబింబాలు, సమతల దర్పణాల్లో ఏర్పడినటువంటి ప్రతిబింబాలు ఒకే విధంగా ఉన్నాయా? మరి లేవు కదా. ఏం తేడాలు గమనించారు మీరు? ఇక్కడ చూడండి, ప్రతిబింబం చిన్నగా కనబడుతుంది ఈ దర్పణంలో. ఇది సమతల దర్పణమేనా? మరి కాదు కదా. సమతల దర్పణం అంటే మనం రోజు చూసుకునే అద్దం. రోజు చూసుకునే అద్దంలో మనం ఎంత ఉంటామో అంతే కనబడతాం కదా. ఇక్కడ చూడండి, ఈ దర్పణంలో ప్రతిబింబాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. ప్రతిబింబం తలకిందులుగా కనబడుతున్నాడు కదా మనిషి. చూడండి, ఆ మనిషి దగ్గరికి వచ్చినట్లయితే ఏ విధంగా కనబడతాడు? మరి ఆ మనిషి దగ్గరికి రావడం జరుగుతుంది. ఇగో ఒకానొక బిందువుని చేరుకుంటే మళ్ళీ నిటారుగానే ఏ విధంగా ఉన్నాడో అదే విధంగా కనబడ్డాడు. దూరం జరిగిన కొద్దీ తలక్రిందులుగా కనబడుతున్నాడు. చూసిండ్రా ఆ దర్పణంలో? దానికి కారణం ఏంటిది మరి ఊహించండి. ఎవరైనా గెస్ చేయగలుగుతారా? తెలుసుకుందాం మనం. ప్రతిబింబాన్ని జాగ్రత్తగా పరిశీలించింది కదా ఇంతకు ముందటి దర్పణంలో. ఇప్పుడు ఒక దర్పణంలో చూడండి. ఇది మనం రోజు చూసుకునేటటువంటి అద్దం కదా, దీన్ని సమతల దర్పణం అని అంటాం. మరి ఈ సమతల దర్పణంలో ప్రతిబింబం చూడండి. ప్రతిబింబం వస్తు పరిమాణానికి సమానంగా కనబడుతుంది కదా. ఇక్కడ చేప ఏ సైజులో ఉన్నదో అదే పరిమాణంలో చేప బొమ్మ కనబడ్డది. కోతి ఏ పరిమాణంలో ఉన్నదో అదే పరిమాణంలో కోతి బొమ్మ కనబడుతుంది. అవునా? సమతల దర్పణంలో వస్తు పరిమాణం ప్రతిబింబ పరిమాణం సమానంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, సమతల దర్పణాన్ని వంచితే అది ఏ దర్పణం అవుతుంది? గోళాకార దర్పణం అవుతుంది. మరి పరావర్తన నియమం చూద్దాము. పరావర్తన నియమం మీరు 9వ తరగతిలో చదువుకున్నారు కదా, 8, 9వ తరగతిలో పతన కోణము పరావర్తన కోణం ఎల్లప్పుడూ సమానంగా ఉంటుంది. పతన కిరణం 30 డిగ్రీల నుంచి వస్తే పరావర్తన కిరణం కూడా 30 డిగ్రీలే ఉంటుంది. పతన కిరణం 45 డిగ్రీల గుండా వస్తే పరావర్తన కిరణం కూడా 45 డిగ్రీల గుండానే పరావర్తనం చెందడం అనేటటువంటి జరుగుతుంది. పతన కిరణాన్ని ఐతో సూచిస్తాం, పతన కోణాన్ని, పరావర్తన కోణాన్ని ఆర్తో సూచించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, పతన కిరణం 60 డిగ్రీల గుండా 60 డిగ్రీల కోణం చేస్తూ పతనం చెందినట్లయితే పరావర్తనం కూడా 60 డిగ్రీల గుండానే పరావర్తనం చెందుతుంది.
అంటే ఈ నియమము సమతల దర్పణాలకే కాకుండా వక్రతలాల వద్ద కూడా సేమ్ అదే విధంగా వక్రతలాల వద్ద పతనం చెందినా కానీ ఎన్ని డిగ్రీల నుంచి అయితే పతనం చెందుతుందో అన్ని డిగ్రీలుగా పరావర్తనం చెందుతుంది. మనం కేవలం మనం చూసుకునే అద్దంలోనే కాకుండా వక్రతలాల వద్ద కూడా పరావర్తన నియమం అదే. సమతలంపై లంబాన్ని కనుగొనడం సులభమే, కానీ వక్రతలానికి లంబం కనుగొనడం కొంత కష్టంగా ఉంటుంది. మనం ఇప్పుడు వక్రతలానికి లంబం ఎలా ఉంటుందో ఒక కృత్యం ద్వారా చూద్దాం. మరి మీకు చాలా సులభంగా చెప్తారు, సమతలంపై లంబంగా అంటే 90 డిగ్రీస్ కోణం చేసేటటువంటి దాన్ని చెప్పేస్తారు. కానీ వంకరగా ఉన్న తలంలో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కావాల్సినటువంటి ఫోమ్ షీటు, చీపురు పుల్లలు ఉంటే మీకు లంబాలను ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఫోమ్ షీట్ అంటే మన పాత చెప్పులు ఉంటాయి కదా, పారాగాన్ చెప్పులు, వాటిని కూడా తీసుకోవచ్చు. లేదా మన డస్టర్ ముక్కని కూడా సగం కట్ చేసి ఆ విధంగా దానికి కట్టె పుల్లలను 90 డిగ్రీల కోణంతో కుచ్చాలి వాటిని. అప్పుడు ఆ ఫోమ్ షీట్కు ఇవి లంబాలుగా పనిచేస్తాయి. ఇక్కడ చూడండి, మనం ఫోమ్ షీట్ని సమతల దర్పణంలో భావిస్తే ప్రతి పుల్ల ఆ బిందువు వద్ద లంబంగా ఉంది. ఇప్పుడు లంబంగా ఉందా లేదా? ప్రతి పుల్ల కూడా లంబమే అవుతుంది దానికి. ఎందుకు? 90 డిగ్రీల కోణం చేస్తుంది కాబట్టి. దేనికి 90 డిగ్రీల? ఆ ఫోమ్కు. లేక మీకు పాత రబ్బరు చెప్పుని కూడా ఆ విధంగా కట్ చేసుకుని రబ్బర్ చెప్పు కూడా మనం పుల్లలను కుచ్చి ఈ విధంగా ఉంచినట్లయితే అవి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ రబ్బర్ ముక్కని వంచుతున్నాడు. వంచినట్లయితే మీరు ఏం గమనిస్తున్నారు? చూడండి, అవన్నీ ఒక బిందువు వద్ద ఖండించుకుంటున్నాయా లేదా? ఆ రబ్బర్ ముక్కను పంపినట్లయితే అవి లంబంగా ఉన్నప్పుడు, అంటే సమతల దర్పణానికి అవి లంబాలైనప్పుడు ఇది వక్రతలానికి లంబాలు అన్నట్ల. అంటే సమతల దర్పణానికి ఉన్నటువంటి లంబాలు ఎక్కడ ఖండించుకోలేదు, కానీ వక్రతలం యొక్క లంబాలన్నీ కూడా ఏదైనా ఒక బిందువు వద్ద ఖండించుకుంటున్నాయి. ఏదైనా ఒక బిందువు వద్ద ఖండించుకోవడం మీరు గమనిస్తున్నారు కదా. ఇవి వక్రతలానికి లంబాలు అని గుర్తుంచుకోవాలి. సమతలానికి లంబాలేమో ఎక్కడ ఖండించుకోవు, కానీ వక్రతలం యొక్క లంబాలు ఏమవుతున్నాయి? ఏదైనా ఒక బిందువు వద్ద ఏకీభవిస్తున్నాయి లేదా ఖండించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఒకవేళ దాన్ని బయటకు వంచినట్లయితే పుల్లలు ఏం గమనిస్తారు? వికేంద్రీకరిస్తున్నాయి. ఇక్కడ మీకు పుస్తకంలో కూడా ఈ పటం ఉన్నది. ఇక్కడ కింద ఉన్నటువంటి పటం కనబడుతుంది కదా, అది మీ పాఠ్య పుస్తకంలో ఉంది. ఇక్కడ పరిశీలించండి, రబ్బర్ను బయట లోపల బలం ఉపయోగించి వంచినప్పుడు పుల్లలు ఏ విధంగా జరిగినాయి? వికేంద్రీకరించుకోవడం జరిగింది. ఇది కుంభాకార దర్పణం అని అంటాం. ఈ విధంగా ఉన్నటువంటి దర్పణాలను ఏమంటాం అంటే కుంభాకార దర్పణాల వద్ద లంబాలు వికేంద్రీకరించుకుంటాయి.
అర్థమైందా? పడ్డ తర్వాత అవి కేంద్రీకరించుకోవు, లంబాలు వికేంద్రీకరించుకోవడం అనేటటువంటిది జరిగింది. వికేంద్రీకరిస్తున్నాయి కాబట్టి ఇవి ఎక్కడ ఖండించుకోవు. ఇప్పుడు మనం చూసిన దాన్ని బట్టి గోళాకార దర్పణాల్లో ఏం జరుగుతుందో మీకు తెలిసింది కదా. పుటాకార దర్పణం ఫోమ్ని వంచినట్లుగా ఉంటుంది. పుటాకార దర్పణం ఈ విధంగా పుటాకార దర్పణంలో లంబాలన్నీ ఒక బిందువు వద్ద ఖండించుకుంటాయి. కానీ కుంభాకార దర్పణం వద్ద లంబాలన్నీ వికేంద్రీకరించుకుంటాయి, అవి ఖండించుకోవు. ఈ విధంగా ఇది కుంభాకార దర్పణం. పుల్లలన్నీ కూడా దూరం దూరం జరిగినాయి. ఆ విధంగా దూరంగా జరగడాన్ని వికేంద్రీకరణం అని అంటాం. మరి ప్రాథమిక భావనలు మరికొన్ని తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, గోళాకార దర్పణాలకు సంబంధించి ఇవి గోళాకార దర్పణాలు రెండు ఉన్నాయి. లోపల వైపు మెరుపు కలిగి ఉంటేనేమో అది పుటాకార దర్పణము, బయట వైపు మెరుపు కలిగి ఉంటేనేమో అది కుంభాకార దర్పణం. గోళాకార దర్పణాల గురించి ఇప్పుడు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చూడండి, గోళాకార దర్పణంలో మొదటిది పుటాకార దర్పణం. పుటాకార దర్పణానికి సంబంధించినటువంటి భావనలు ఇప్పుడు చూద్దాం. చూడండి, పుటాకార దర్పణము ఒక గోళంలో ఒక భాగమే. అవి చూడండి, ఒక బెలూన్ని ఊదినట్లయితే అది గోళము. ఆ పుటాకార దర్పణం దాన్ని ఎక్కడ పెట్టినా కానీ దానికి ఏకీభవిస్తున్నా కదా గోళానికి. అంటే గోళంలోని ఒక భాగాన్నే ఏమంటాం మనము? పుటాకార దర్పణము. పుటాకార దర్పణం అంటే ఏంటిదో కాదు, అది ఒక గోళంలోని ఒక భాగమే. అదేవిధంగా మనం కుంభాకార దర్పణాన్ని తీసుకున్నా కానీ అది పుటాకార దర్పణం అంటే వంగి ఉన్నటువంటి లోపల తలంలో మెరుపును కలిగి ఉంటుంది. లోపల తలం వద్ద కాంతి కిరణాలు అవి పరావర్తనం చెందుతాయి. అదేవిధంగా పుటాకార దర్పణం అంటే లోపల, కుంభాకార తలము అంటే బయట వైపు. ఇక్కడ చూడండి, ఇక గోళంలో వ్యాసంలో మధ్యలో తెల్లటి చుక్కున్నది ఏంటి? గోళం యొక్క కేంద్రం. గోళం యొక్క కేంద్రం కదా తెల్లటి చుక్క. ఇదేమో దర్పణమేమో, పుటాకార దర్పణమేమో గోళంలో ఒక భాగం. ఇక్కడ రెండు బిందువులు కనబడుతున్నాయి మీకు. ఒకటేమో గోళం యొక్క కేంద్రము, దాన్ని సి అనే క్యాపిటల్ అక్షరంచే సూచించడం జరుగుతుంది. ఈ రెండు బిందువుల గుండా పోయే రేఖను ఏమంటామంటే ప్రధాన అక్షము అని అంటాం. ఈ రెండు బిందువుల గుండా పోయే రేఖను ప్రధాన అక్షము. అది గోళం యొక్క మధ్య బిందువు గుండా పోతుంది. గోళం యొక్క మధ్య బిందువు గుండా పోతుంది. చూడండి ఈ విధంగా దీన్ని మనము ప్రధాన అక్షము అని అంటాం. ప్రధాన అక్షం వద్ద ఇదే ప్రధాన అక్షము. ఇది తెల్లటి చుక్క కనబడుతుంది కదా, అదే ఈ మొత్తం గోళం యొక్క కేంద్రం.
మొత్తం వ్యాసం అనుకున్నాం కదా, గోళం యొక్క వ్యాసమేమో ప్రధాన అక్షంగా మనం తీసుకుంటాం. గోళం యొక్క వ్యాసాన్ని మనం మొదట చూసిన గోళం యొక్క దర్పణం యొక్క కేంద్రం అవుతుంది. దీన్నే వక్రతా కేంద్రం సి అంటాం. క్యాపిటల్ సి తోటి సూచిస్తాం, వక్రతా కేంద్రం అని అంటాం, వక్రం కాబట్టి. అదేవిధంగా ఈ దర్పణ ధ్రువాన్ని క్యాపిటల్ పి అనే అక్షరంచే సూచిస్తాం. దర్పణం యొక్క మధ్య బిందువునే దర్పణ ధ్రువము అని అంటాం. దాని గుండా పోయే రేఖనేమో ప్రధాన అక్షం అని చెప్పుకున్నాం కదా. దర్పణ ధ్రువం గుండా పోయే రేఖను లేదా గోళం యొక్క వ్యాసాన్ని ప్రధాన అక్షము అని అంటాం. దర్పణ ధ్రువాన్ని ఏ అక్షరంతో సూచిస్తాం? క్యాపిటల్ పి చే సూచించడం జరుగుతుంది. క్యాపిటల్ పి మరియు సిల మధ్య రెడ్ కలర్లో ఇక్కడ ఒక చుక్క కనబడుతుంది చూశారా? దానినే మనం నాభి అంటాం. నాభిని ఏ అక్షరంతో సూచిస్తాం? క్యాపిటల్ ఎఫ్ అనే అక్షరంతో సూచించడం జరుగుతుంది నాభిని. ఇక్కడ చూడండి, కేంద్రం నుండి ధ్రువం వరకు అంటే దర్పణం వరకు గల దూరాన్ని క్యాపిటల్ are చే సూచిస్తాం. దాన్ని వక్రత వ్యాసార్థము అని అంటాం. గోళం యొక్క కేంద్రం అంటే లేదా వక్రతా కేంద్రం నుండి పి వరకు గల దూరాన్ని లేదా పి నుండి సి వరకు గల దూరాన్ని వ్యాసార్థము అని అంటాం. దాన్ని క్యాపిటల్ are చే సూచించడం జరుగుతుంది, వక్రత వ్యాసార్థం. ఇప్పుడు చూడండి, పి మరియు క్యాపిటల్ ఎఫ్ల మధ్య గల దూరాన్ని స్మాల్ ఎఫ్ చే సూచిస్తాం. స్మాల్ ఎఫ్ని దర్పణ నాభ్యంతరము అని అంటాం. పి నుండి ఈ క్యాపిటల్ ఎఫ్ వరకు గల పొడవు ఏదైతే ఉందో దాన్ని నాభ్యంతరం అంటాం. ఆ నాభ్యంతరాన్ని ఫోకల్ లెంత్ అని ఇంగ్లీష్లో అంటాం కాబట్టి స్మాల్ ఎఫ్ చే సూచిస్తాం. స్మాల్ ఎఫ్ చే సూచించడం జరుగుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి గల దూరాన్ని దర్పణ ధ్రువం అన్నిటికీ కూడా కొలతలు కొలిచేటప్పుడు దర్పణ ధ్రువం పి నుండే కొలవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ప్రధాన అక్షానికి సమాంతరంగా పతనమైన కాంతి కిరణాలు పరావర్తనం చెందిన తర్వాత నాభి గుండా ప్రయాణం చేయడం జరుగుతుంది. అవన్నీ ఒక బిందువు గుండా ప్రయాణిస్తున్నాయి కదా. అవన్నీ ఏ బిందువు గుండా ప్రయాణిస్తున్నాయి? ఎఫ్ అనే బిందువు గుండా. ఎఫ్ అనే బిందువుని ఏమంటామని చెప్పుకున్నాం మేము ఇంతకుముందు? నాభి. ఇక్కడ చూడండి, సి గుండా పోయే రేఖ పతన బిందువు వద్ద తలానికి లంబంగా ఉంటుంది కాబట్టి పతన కోణం పరావర్తన కోణానికి సమానం. ఇక్కడ చూడండి, ఒకటి ప్రధాన అక్షానికి సమాంతరంగా పసుపచ్చ కలర్ కాంతి కిరణం వచ్చింది కదా.
ఇప్పుడు బ్లూ కలర్లో ఒక కాంతి కిరణం సి గుండా పోయేది, దానికి లంబంగా ఉంటుంది. ఇక చూడండి, బ్లూ కలర్లో ఒక కాంతి కిరణం ఉన్నది కదా, ఇది సి గుండా వెళ్తుంది. సి అంటే వక్రతా కేంద్రం గుండా వెళ్తుంది, అంటే ఇది లంబంగా ఉంది. దేనికి లంబంగా ఉంది? ప్రధానాక్షానికి సమాంతరంగా వస్తున్న కాంతి కిరణానికి ఇది లంబంగా ఉంది. కాబట్టి పతన కిరణానికి ఈ లంబానికి మధ్య గల కోణాన్ని ఏమంటామంటే పతన కోణం. దాన్ని ఏమంటాం? పతన కోణం ఐచే సూచించడం జరుగుతుంది. పతనం చెందిన తర్వాత మళ్ళీ పరావర్తనం చెంది ఎఫ్ గుండా పోతుంది కదా, మరి అప్పుడు ఆ బ్లూ కలర్లో ఉన్న లంబానికి ఈ పరావర్తనం చెందినటువంటి కిరణానికి మధ్య గల కోణాన్ని పరావర్తన కోణం అని అంటాం. ఇది నలుపు కలర్లో సూచించాం. పుటాకార దర్పణ నాభ్యంతరాన్ని కనుగొనుట. నాభ్యంతరం అంటే స్మాల్ ఎఫ్. స్మాల్ ఎఫ్ అంటే పి నుండి క్యాపిటల్ ఎఫ్ వరకు గల దూరాన్ని కనుగొనుట. ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు దర్పణంపై పడి పరావర్తనం చెంది ఏ బిందువు వద్దనైతే ఖండించుకుంటాయో ఆ బిందువును నాభి అంటారని మనం ఇంతకుముందే తెలుసుకున్నాం. నాభ్యంతరాన్ని స్మాల్ ఎఫ్ చే సూచిస్తాం, దర్పణ ధ్రువాన్ని క్యాపిటల్ పి చే సూచిస్తాం. నాభి క్యాపిటల్ ఎఫ్కి మధ్య గల దూరాన్నే మనం నాభ్యంతరం అని అంటాం. దీన్ని స్మాల్ ఎఫ్ చే సూచిస్తామని చెప్పుకున్నాం కదా. అక్కడ పైన చిత్రంలో కూడా చూడండి, అవే గమనించారు మీరు. ఇక్కడ ఈ బొమ్మలో కూడా చూడండి, మనకు ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చినటువంటి కాంతి కిరణాలు పుటాకార దర్పణంపై పడి నాభి గుండా పరావర్తనం చెందుతున్నాయి. నాభి ఎఫ్ గుండా పరావర్తనం చెందడం అనేటటువంటిది జరిగింది. అర్థమైంది కదా పిల్లలు? మరి ఈరోజు ఇంటి పని చేసుకొని రండి. నాభ్యంతరమని దేనిని అంటాము? పిసి క్యాపిటల్ ఎఫ్ మరియు స్మాల్ ఎఫ్ గుర్తులను వేటిని సూచించడానికి వాడతాము? ఈ రెండింటికి సమాధానాలు రాసి వాట్సాప్ ద్వారా పంపండి.